ఒక దైవజన్ రాశాడు, జాన్ ఫిలిప్స్ అనేటువంటి ఆయన, as a pilot who is the head of the family, Elimelech crash landed his family in the desert of Moab అన్నాడు. భర్త అంటే ఎవరో తెలుసా? పైలట్. భార్య అంటే ఎవరో తెలుసా? Co pilot. ఆ వెనక కూర్చున్న వాళ్ళు మీ పిల్లలు. ఈ ప్లేన్ని, ఈ విమానాన్ని సేఫ్ ల్యాండింగ్ చేయడానికి బదులు ఎలిమెలెక్ క్రాష్ ల్యాండింగ్ చేశాడు. ఎక్కడ? మోయాబు దేశంలో. Who is responsible for this? Elimelech, నువ్వే. నయోమి నెక్స్ట్, ఎలిమెలెక్ ఫస్ట్. భర్తలు వినండి జాగ్రత్తగా. భార్యలు నిందించే భర్తలు ఉన్నారు. ఇది నాన్న నాకేం తెలియదండి, ఆమె చేస్తుంది. ఎందుకు? ఎక్కడి నుంచి నేర్చుకున్నాం మనం ఇది? ఆ, ఆదాము నుంచి నేర్చుకున్న అలవాటు ఇది. నాకేం తెలియదండి, ఆమె చేస్తుంది.